మిత్రులారా, మరణం అంటే మనకు భయం. మరణం అంటే ఒక మనిషి ముగింపు. కానీ ఈ ప్రపంచంలో ఒక చోట మాత్రం మరణం అంటే ఒక పండుగ. మరణం అంటే తమ ప్రియతమ వ్యక్తులతో గడిపే మరో అద్భుతమైన అవకాశం. ఇండోనేషియాలోని దట్టమైన అడవులు, ఎత్తైన కొండల మధ్య ఉన్న TanaToraja అనే ఒక ప్రాంతానికి మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను. ఇక్కడ మనిషి చనిపోతే ఏడవరు, ఆ మృతదేహాన్ని శ్మశానానికి తీసుకువెళ్లరు. బదులుగా ఆ శవంతో కలిసి ఒకే ఇంట్లో నివసిస్తారు. వారికి ప్రతిరోజు ఆహారం పెడతారు, కాఫీ ఇస్తారు, కొత్త బట్టలు వేసి ముచ్చట్లు చెబుతారు. వినడానికి వింతగా, కొంత భయంకరంగా ఉన్న ఇది ఒక ఆటవిక ఆచారం కాదు. ఇది ఆ గిరిజనులు తమ పూర్వీకులపై చూపించే అంతులేని ప్రేమ మరియు గౌరవం. చనిపోయిన వారు సమాధుల్లో ఉండకూడదు, మన మధ్య ఉండాలి అని నమ్మే మానేనే పండుగ వెనుక ఉన్న ఆ విస్మయ వాస్తవాలను, వారి నమ్మకాలను ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం రండి. ఇండోనేషియాలోని సులవేసి ద్వీపంలో నివసించే తొరాజా గిరిజనుల ప్రపంచం మనం ఊహించేదానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మన సంస్కృతిలో మరణం అంటే ఒక ముగింపు, కానీ వారి దృష్టిలో అది ఒక కేవలం మలుపు మాత్రమే. సాధారణంగా ఎవరైనా చనిపోతే గంటల వ్యవధిలోనే అంత్యక్రియలు పూర్తి చేస్తాం. కానీ తొరాజాలో ఎవరైనా మరణిస్తే వారిని చనిపోయినట్లుగా గుర్తించరు. వారిని మాకుల అంటే అనారోగ్యంతో ఉన్న వ్యక్తి లేదా నిద్రపోతున్న వ్యక్తి అని పిలుస్తారు. అంత్యక్రియలు నిర్వహించడానికి వీరికి భారీగా ఖర్చు అవుతుంది. ఆ డబ్బు సమకూరే వరకు కొన్ని నెలలు లేదా సంవత్సరాలు పడుతుంది. మృతదేహాన్ని ఇంటిలోనే ఉంచుతారు. గతంలో మూలికలు వాడేవారు, ఇప్పుడు ఫార్మాలిన్ వంటి రసాయనాలు వాడి శవం కుళ్ళిపోకుండా జాగ్రత్త పడతారు. ఆ మృతదేహానికి ప్రతిరోజు కొత్త బట్టలు వేయడం, రోజుకు రెండు మూడు సార్లు ఆహారం, కాఫీ అందించడం చేస్తారు. కుటుంబ సభ్యులు ఆ గదిలోకి వెళ్లి యోగక్షేమాలు మాట్లాడుతూ ఉంటారు. అలాగే తొరాజా సంస్కృతిలో పెళ్లి కంటే చావుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ వేడుకను రంబుసోలా అంటారు. ఇది ఈ ఆచారంలో అత్యంత కీలకమైన ఘట్టం. చనిపోయిన వ్యక్తి ఆత్మ స్వర్గానికి వెళ్ళాలంటే దున్నపోతు వాహనంగా కావాలని వీరి నమ్మకం. ఒక్కో దున్నపోతు ధర లక్ష రూపాయల్లో ఉంటుంది. ముఖ్యంగా తెల్లటి చారలు ఉన్న అరుదైన దున్నపోతుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తారు. అంత్యక్రియల్లో కనీసం ఇరవై నాలుగు నుండి వంద వరకు దున్నపోతులను బలి ఇస్తారు. గ్రామంలో మొత్తానికి భారీ విందు ఏర్పాటు చేస్తారు. ఈ వేడుక కొన్ని రోజుల పాటు పండుగలా జరుగుతుంది. వీరు మృతదేహాలను భూమిలో పూడ్చిపెట్టరు. కొండలను తొలిచి చేసిన గుహల్లో లేదా కొండ చర్యలపై సమాధులుగా కడతారు. ఆ కొండ గుహల వెలుపల చనిపోయిన వ్యక్తిని పోలిన చెక్క బొమ్మలను ఉంచుతారు. ఇవి ఆ వ్యక్తి ఆత్మ గ్రామాన్ని రక్షిస్తుందని సూచిస్తాయి.
అలాగే బేబీ ట్రీస్, పళ్ళు రాకముందే చనిపోయిన శిశువులను ఒక పెద్ద చెట్టు కాండంలో రంధ్రం చేసి భద్రపరుస్తారు. ఆ చెట్టు నుండి వచ్చే తెల్లని పాలు ఆ బిడ్డకు తల్లి పాలులా అందుతాయని, చెట్టు పెరిగే కొద్దీ బిడ్డ ఆత్మ ఆకాశానికి చేరుతుందని వారి నమ్మకం. ప్రతి రెండు లేదా మూడు సంవత్సరాలకు ఒకసారి ఆగస్టు నెలలో ఈ భయంకరమైన వింతైన వేడుక జరుగుతుంది. దీన్నే the cleaning of corpses అంటారు. తమ పూర్వీకుల సమాధులను తెరిచి లోపల ఉన్న మమ్మీలా మారిన మృతదేహాలను బయటకు తీస్తారు. ఆ మృతదేహాలపై ఉన్న పాత దుస్తులను తొలగించి బ్రష్లతో శుభ్రం చేసి వారికి ఇష్టమైన కొత్త బట్టలు, కళ్ళద్దాలు, నగలు వేస్తారు. కుటుంబ సభ్యులు ఆ మృతదేహాలతో కలిసి ఫోటోలు దిగుతారు. గ్రామం అంతా వారితో కలిసి నడుస్తారు. ఇది చనిపోయిన వారిపై తమకు ఉన్న గౌరవాన్ని, ప్రేమను చాటుకోవడానికి చేసే పండుగలా భావిస్తారు. చూసేవారికి ఇది వింతగా, భయంకరంగా అనిపించినా Toraja ప్రజల ఉద్దేశం మాత్రం చాలా పవిత్రమైనది. మరణం వల్ల ఒక వ్యక్తితో ఉన్న బంధం తెగిపోకూడదని వారు ఇలా భావిస్తారు. అంత్యక్రియల కోసం ఆ కుటుంబం అంతా కలిసి డబ్బు పొదుపు చేస్తారు. ఇది వారిలో ఐకమత్యాన్ని పెంచుతుంది. పూర్వీకులను గౌరవిస్తేనే తమకు, తమ పంటలకు మేలు జరుగుతుందని వారి నమ్మకం. ఆధునిక కాలంలో కూడా ఈ గిరిజనులు తమ సంస్కృతిని వదులుకోలేదు. పర్యాటకులు ఈ వింత ఆచారాలను చూడడానికి ప్రపంచం నలుమూలల నుండి ఇక్కడికి వస్తూ ఉంటారు. మరణాన్ని విషాదంగా కాకుండా ఒక నిరంతర ప్రయాణంగా చూడటమే వీరి ప్రత్యేకత. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.